నీకోసమే లోకానికి వచ్చిన దేవుని యొద్దకు మనము రావాలి. నీకోసమే నా కోసమే వచ్చిన దేవుని యొద్దకు మనము రావాలి. అదేంటండి, మనం దేవుణ్ణి తెలుసుకున్నాం కదా, దేవుణ్ణి తెలుసుకున్నాం, దేవుణ్ణి తెలుసుకున్నాం కాబట్టి ఒక వ్యత్యాసమైన జీవితం జీవిస్తున్నాం అనుకుంటున్నాం. దేవుణ్ణి తెలుసుకున్నాం కాబట్టి ఒక ఆ యొక్క వయసుకు మించిన జ్ఞానం. కానీ దేవుడు ఇంకా ఏదో మాట్లాడుతా ఉన్నారు. ఏంటో తెలుసా? నీకోసమే నా కోసమే దేవుడు వచ్చారు, మీకోసమే దేవుడు వచ్చారు. కానీ ఆ దేవుని యొద్దకు మనం రావాలి అంట. ఇద్దరు వ్యక్తుల్ని మనం చూద్దామండి, ఇద్దరు యొక్క మనుషుల్ని మనం చూద్దాం. మొట్టమొదటిగా గొర్రెల కాపరులు. అసలు గొర్రెల కాపరులు అంటే వారిని మన మన వెంటనే మన దృష్టిలో వారు ఏ విధంగా ఉంటారండి? జ్ఞానము లేని వారు, చదువు లేని వారు కదండి. గొర్రెల కాపరులు అంటే జ్ఞానము లేని వారు, చదువు లేని వారు అని మనం అనుకుంటాం. కానీ బైబిల్లో దేవుని దృష్టిలో వాళ్ళు నిజంగా జ్ఞానవంతులండి. వాళ్ళు నిజంగా దేవుని జ్ఞానాన్ని కలిగి ఉన్నవారు. ఎలాగో మనం చూద్దాం. వారి యొద్దకు దూతలు వచ్చి వారికి ఈ విధంగా చెప్తారు. మీరు బెత్లెహేములో మనం ఒకసారి చూసినట్లయితే ప్రభు దూత వారి యొద్దకు నిలిచి, ప్రభు దూత వారి యొద్దకు వచ్చి ఈ విధంగా చెప్తుంది. ఏమనంటే, భయపడకుడు, ఇదిగో ప్రజలకు ప్రజలందరికీ కలగబోవు శుభవర్తమానం, దావీదు పట్టణమందు దేవుడు మీ ఆ రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే యేసుక్రీస్తు. ఆ ఆ దానికి ఆనవాళ్ళు ఏంటో తెలుసా? దానికి సూచన ఏంటో తెలుసా? శిశు ఒత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుండ పండుకొని ఉండుట మీరు చూస్తారు అని పూర్తిగా ఒక దూత వారికి క్రిస్మస్ మెసేజ్ ని ఇచ్చేసింది. మనం క్రిస్మస్ మెసేజెస్ వింటాం కదండి, ఆ గొర్రెల కాపరులు క్రిస్మస్ మెసేజ్ ని దూత ద్వారా విన్నారు, దూత ద్వారా విన్నారు. వినిన వెంటనే ఆ దూత పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత, ఆ దూత వెళ్ళిపోయిన తర్వాత గొర్రెల కాపరులు ఒక మాట అన్నారండి. ఆ మాట ఒక్కసారి మనందరం స్క్రీన్ వైపు చూసి చదువుదామండి. రెండో అధ్యాయము లూకా సువార్త రెండో అధ్యాయము పదిహేను వచనం. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు. ఎవరన్నారండి? నిజంగా మనం చూసినట్లయితే ఆ మెసేజ్ ని ఎవరిచ్చారు? దేవుని యొక్క దూతలు వారికి ఇచ్చారు. కానీ వారు ఆ విధంగా అనట్లా, దేవుని దూతలు మనకి మాటలు చెప్పారు అనట్లా, కానీ జరిగిన ఈ కార్యాన్ని ప్రభు మనకు తెలియజేసి ఉన్నారు. మనం ఇక్కడ ఒక గొప్ప సత్యాన్ని మనం తెలుసుకోవాలండి. ఏంటో తెలుసా? నీ యొక్క దేవాలయంలో, నీ యొక్క మందిరంలో నువ్వు యూట్యూబ్ లో చూస్తున్నప్పుడు కానీ, మందిరంలో వాక్యం వింటున్నప్పుడు కానీ, నువ్వు ఒక దైవజనుని మాత్రమే చూస్తున్నావా? ఆ వాక్యం వినేసిన తర్వాత చాలా బాగా చెప్పారు దైవజనులు, చాలా ఈ యొక్క దైవజనురాలు చాలా బాగా చెప్పింది, ఈ యొక్క దైవజనుడు చాలా బాగా చెప్పారు అని చెప్తూ ఉన్నావా? లేకపోతే ఈ గొర్రెల కాపరులాగా, ఈ గొర్రెల కాపరులు ఏమన్నారు తెలుసా? దూత మాకు ఈ విషయాన్ని చెప్పింది అనలేదు, ప్రభువే మాకు తెలియచేశారు. ఆ దూతలో వారు దేవుణ్ణి చూశారండి.
దేవుణ్ణి చూశారు. మనం కూడా మన యొక్క మందిరాలలో మన యొక్క వాక్యం వింటున్నప్పుడు, యూట్యూబ్ లో కానీ టీవీలో కానీ మన మందిరంలో కానీ వాక్యం వింటున్నప్పుడు ఆ దైవజనుని మనం చూడకూడదు. కానీ ఆ దైవజనుడు చెప్పే మాటలు దేవుడు నాతో చెప్తున్నారని వెంటనే విధేయత చూపించావా, నువ్వు గొప్ప ఆశీర్వాదాన్ని చూస్తావు. వారు ప్రభువే మాకు చెప్తున్నారు. చూసారండి, మన దృష్టిలో గొర్రెల కాపలంటే జ్ఞానము లేని వారు, కానీ వారికి దేవుడి యొక్క జ్ఞానము గొప్పగా ఉన్నదండి. ప్రభువే మాకు ఈ విషయాన్ని చెప్పారని ప్రభువుని చూశారు కాబట్టి అక్కడ ఇంకా వచనం చూద్దామండి. పదిహేనో వచనం ఇంకా పూర్తిగా మనం చదివినట్లయితే, మనము బెత్లెహేము వరకు వెళ్లి చూతము రండని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి, వారు ఆలస్యం చేయలేదండి, వారు ఆలస్యం చేయలేదు. ప్రభువే మాకు చెప్పారు. ఆ దేవదూతలను వారు చూడలేదు, కానీ ప్రభువే మాకు చెప్పారు. ఎన్నిసార్లు అండి మీ యొక్క దైవజనులు ఎన్నిసార్లు ఈ విధంగా టీవీలో వింటున్నప్పుడు, ఎన్నిసార్లు యూట్యూబ్ లో వింటున్నప్పుడు దైవజనుల ద్వారా దేవుడు హెచ్చరించిన మాటలకు నువ్వు వెంటనే లోబడుతున్నావా? అది అండి దేవుడి దగ్గరికి రావడం అంటే. నువ్వు నేను ప్రార్థన చేస్తున్నాం, నువ్వు నేను వాక్యాన్ని చదువుతున్నాం, కానీ ఆ చదివిన వాక్యం ద్వారా, ఆ వినిన వాక్యం ద్వారా నువ్వు నేను దేవుడికి ఇంకా దగ్గర అవడం కోసం ఇంకా దేవుడికి లోబడుతున్నావా? వారు ప్రభువే మాకు చెప్పారు, దూతలు మాకు చెప్పలేదు, కానీ ప్రభువే మాకు చెప్పారని వెంటనే త్వరగా వెళ్ళి దేవుణ్ణి చూశారు. వారు వారు లేటు చేసినట్లయితే ఏముందిలే, దూతలు ఇలానే చెప్తారు, ఏమో అర్ధరాత్రి రాత్రి వేళ ఏమో ఏమనుకుంటున్నారు, దూతలు అనుకోలేదు, ఏమని జరిగిందో అని వారు వేరే విధంగా ఆలోచించినట్లయితే, వారు త్వరపడకుండా తర్వాత వెళ్ళొచ్చులే, తర్వాత వెళ్ళొచ్చులే, తర్వాత చూసుకోవచ్చులే అని వారు ఆ యొక్క విషయాన్ని వారు పక్కన పెట్టేసినట్లయితే దేవుణ్ణి చూసే గొప్ప ధన్యతను వారు కోల్పోయేవారు. కానీ వారు ప్రభువే మాకు ఈ కార్యాలు చెప్తున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు నువ్వు నేను కూడా దేవుడే నాకు ఈ మాటలు చెప్తున్నారు, నేను వెంటనే లోబడాలి, వెంటనే నేను విధేయత చూపించాలి, ఆ దైవజనుడు కాదు దేవుడే నాతో మాట్లాడుతున్నారని నువ్వు వెంటనే విధేయత చూపిస్తావా? ఈ లోకానికి ఆయన యొక్క శక్తి ఏంటో నీ ద్వారా దేవుడు ఈ లోకానికి చూపిస్తారండి. వారు త్వరగా వెళ్లి ఆ బెత్లెహేములో ఉన్న యోసేపును శిశువును చూశారు అని బైబిల్లో ఉంది. వారు కొంచెం లేట్ చేసిన, ఆ యొక్క మాటను నెగ్లెక్ట్ చేసినా వారు ఏమైపోయేవారండి? దేవుణ్ణి చూసి గొప్ప ధన్యతను పోగొట్టుకునేవారు. మనం కూడా ఏం చేయాలో తెలుసా అండి? మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు విధేయత చూపిస్తే అనేకమైన ఆశీర్వాదాలు నీ ద్వారా అనేక మంది పొందుకుంటారు. నువ్వు కూడా గొప్పగా ఆశీర్వదింపబడతావు. ఎన్నిసార్లు దేవుడు ఈ విధేయత చూపించమని ఎన్నిసార్లు వాక్యం ద్వారా హెచ్చరించారండి. అంతేలే, ఈ దైవజనులు ఇంతే చెప్తారు, మా మా యొక్క ఆ మందిరంలో ఉన్న దైవజనులు అంతే చెప్తారు, ఈ టీవీ ప్రసంగికులు అంతే చెప్తారు. వారు కాదండి, నువ్వు వాక్యాన్ని చూస్తున్నావా, దేవుడు నీతో మాట్లాడాలని ఆ మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి నువ్వు వెంటనే విధేయత చూపిస్తే గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఇంకొక వ్యక్తిని చూద్దామండి. ఆ వ్యక్తులు ఎవరో తెలుసా? జ్ఞానులు.
మనం జ్ఞానుల్ని చూసినట్లయితే వారు హేరోదు రాజు దగ్గరకు వచ్చి ఒక మాట చెప్తారండి. ఆయన యొక్క నక్షత్రమును మేము చూసి, ఆయన నక్షత్రమును మేము చూసి ఆయనను చూడవచ్చితిమి. వారు ఎక్కడో తూర్పు దేశంలో ఉన్న జ్ఞానులు ఒక సృష్టి ఆయన ఒక నక్షత్రాన్ని వెంబడిస్తూ ఆయన దగ్గరకు వచ్చారు. ఆయన దగ్గరకు వచ్చారు ఆయన నక్షత్రాన్ని చూసి. అంటే ఈ లోకంలో రక్షకుడు పుట్టినప్పుడు ఆకాశంలో ఒక గొప్ప వింత కలుగుతుంది కాబట్టి ఆ నక్షత్రాన్ని చూసి కొంతమంది అంటారండి, నాలుగు నెలలు, ఐదు నెలలు, రెండు సంవత్సరాల తర్వాత ఎన్ని నెలలో కానీ వారు ఆ యొక్క వెంబడించారు అంటే వెంటనే వారి యొక్క జ్ఞానానికి దేవుడు చెప్పిన దానికి వారు లోబడిపోయి వెంటనే అది ఎటు వెళ్తుందో అటు, ఇలా వెళ్తుంటే చీకటిగా ఉంది కదా, ఈ దేశానికి వెళ్తే దారి లేదు కదా, ఈ దేశానికి వెళ్తే ఎలా మేము వెనక్కి వచ్చేస్తాం అని అనుకోలేదు. కానీ జ్ఞానులు ఆ యొక్క నక్షత్రాన్ని చూసి వెంబడించా ఉన్నారండి. అప్పుడు మాత్రమే వెంబడించారు కాబట్టి, ఆ నక్షత్రాన్ని వెంట వెళ్ళారు కాబట్టి దేవుడికి దగ్గరగా వచ్చారు. వారికి దేవుడికి ఏ ఒక్క మధ్యలో ఎవ్వరూ లేరండి, ఎవ్వరు లేరు. దేవుడు అంటా ఉన్నారు ఈ రోజు ఏంటో తెలుసా, నువ్వు నా దగ్గరికి రావాలి. అవును, నేను ప్రార్థన చేస్తున్నాను, వాక్యాన్ని చదువుతున్నాను అంటున్నావేమో, కానీ నువ్వు నా దగ్గర లేవు. నీలో ఉన్న పాపం అడ్డుగా ఉంది, నీలో ఉన్న అవిధేయత అడ్డుగా ఉంది, నీలో ఉన్న మాట వినని తత్వం అడ్డుగా ఉంది, నీలో ఉన్న కోపం నీకు నాకు అడ్డుగా ఉంది. ఎన్నిసార్లు దైవజనుల ద్వారా నేను హెచ్చరించాను, ఎన్నిసార్లు దైవజనుల ద్వారా నీతో మాట్లాడాను. ఆ గొర్రెల కాపరుల వలె, ఆ జ్ఞానుల వలె నువ్వు నా మాట విన్నావా, నా దగ్గరకు వచ్చావా అని దేవుడు అడుగుతున్నాను. నేను నీకోసమే కదా ఈ లోకానికి వచ్చాను, దేవుడు మన కోసమే కదా ఈ లోకానికి వచ్చారు. మరి ఆయనకి దగ్గరగా నువ్వు నేను వచ్చామా? మనలో ఉన్న విధేయతను తీసేసామా? ఎన్నిసార్లు హెచ్చరించినా మరలా మరలా ఆ పాపము చెయ్యొద్దు, ఆ పాపాన్ని విడిచిపెట్టు, హృదయాన్ని మార్చుకో, మారు మనసు పొందు అని చెప్తా ఉన్నప్పుడు ఎన్నిసార్లు హెచ్చరించినా ఈ సంవత్సరం అంతా ఆ విధంగానే గడిపావేమో. ఈ సంవత్సరం అంతా అటువంటి పాపంలోనే నీ జీవితాన్ని గడుపుతూ దేవుడికి ఇష్టం లేకుండా జీవిస్తా ఉన్నావేమో. దేవుడికి ఈ సంవత్సరం చివరిలో అయినా, ఈ క్రిస్మస్ దినాలలో అయినా దేవుడికి విధేయత చూపించు, దేవుడి దగ్గరికి రా. ఆ యొక్క గొర్రెల కాపరులు ఏ విధంగా అంటున్నారో, ఎలా అయితే ప్రభువే మాకు ఈ యొక్క విషయాలు చెప్పారని దేవదూతలు బాగా చెప్పారు, దేవదూతలు క్రిస్మస్ సందేశాన్ని అందించారు అనలేదు, కానీ ప్రభువే ఈ మాటని చెప్పారు అని అంటున్నారు. ఆ విధంగా దైవజనులు కాదు, దేవుడే నాతో మాట్లాడుతున్నారు. నాలో ఉన్న పాపాన్ని, అవిధేయతను, కోపాన్ని, అర్థం కాని స్థితిని, ప్రతి ఒక్క క్వశ్చన్ ని తీసివేసి నేను దేవుడికి దగ్గరగా జీవిస్తానని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి ప్రభా, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు యేసయ్యా. మా యొక్క వ్యత్యాసమైన జీవితానికి సమాధానమే క్రిస్మస్ అని నువ్వు చెప్పి ఉన్నావయ్యా.
ఆశ్చర్యకరుడా, నీ సన్నిధి అనుభవించిన ప్రతి ఒక్క బిడ్డను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అందరి జీవితాల్లాగా మా జీవితాలు ఉండవు. ఒక ప్రభా మా స్థితికి మా వయసుకి ప్రభా మించిన ఒక బాధ్యతలను మాకు అనుగ్రహించావేమో సర్వశక్తిమంతుడా తండ్రి. ఆశ్చర్యకరుడా, పరిశుద్ధాత్మదేవ, నువ్వే మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందన. నీకు దగ్గరగా జీవించే గొర్రెల కాపరుల వల్లే, జ్ఞానుల వల్లే దగ్గరగా జీవించి నువ్వే నాతో మాట్లాడుతున్నావు ప్రభా. నేను నీ దగ్గరగా జీవిస్తాను. ప్రతి ఒక్క అవిధేయతను, ప్రతి ఒక్క పాపాన్ని తీసివేసుకుంటానని ఎవరైతే ఒప్పుకుంటున్నారో ఆ వ్యత్యాసమైన జీవితంలో నీ యొక్క గొప్ప దైవిక ప్రణాళికలో వారు ఉన్నారని గ్రహించి ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి వారికి సహాయం దయచేయండి. ఈ కార్యక్రమాన్ని చూసి ఎవరైతే ప్రభా నువ్వు నాతో మాట్లాడావని ప్రభా అంటూ ఉన్నారు సర్వశక్తి మంత్ర, ఆ పాపాన్ని దూరం చేసుకుని, ఆ విధేయతను దూరం చేసుకుని నీకు దగ్గరగా జీవించి వారిని ఎందుకోసం ప్రభా వ్యత్యాసమైన జీవితాన్ని జీ జీవించేటట్లు చేస్తున్నావో ఆ యొక్క బహుమానాన్ని పొందుకునే భాగ్యాన్ని అనుగ్రహించి నువ్వే మహిమ పొందగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదా అండి, మన యొక్క వ్యత్యాసమైన జీవితానికి సమాధానమే ఈ యొక్క క్రిస్మస్. మీ అందరికీ సమాధానం దొరికిందని అనుకుంటూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని చూసిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.